మీ బిజీ లైఫ్లో పెద్ద పెద్ద News
Welcome back. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ పరిధిలో జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మండల తహసీల్దార్ పితాని త్రినాథరావు, డిప్యూటీ తహసీల్దార్ సూరిబాబు ఆధ్వర్యంలో కైట్ కళాశాల నుండి కోరంగి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ చేశారు. ఇక విద్యార్థిని విద్యార్థులకు అందరూ కలిసి మానవహారంగా ఏర్పడి ఓటు మా హక్కు, ఓటే మా ఆయుధం అంటూ నినాదాలతో చేస్తూ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వీఆర్ఓలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజు అనగా ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు తాళ్లరేవు మండలం అంటే ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్న తాళ్లరేవు మండలంలో ఈ రోజు కోరంగి గ్రామంలో ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు కూడా ఓటర్ నమోదు ఖచ్చితంగా చేసుకోవాలి. రెండు, ఓటు హక్కు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎందుకంటే ఓటు చాలా విలువైనది, చాలా పవిత్రమైనది. ఆ ఓటు హక్కును మనం సద్వినియోగం చేసుకుంటే, కరెక్ట్ గా సద్వినియోగం చేసుకుంటే ఒక మంచి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు అవుతాం. మంచి ప్రభుత్వం ఉంటే భారతదేశం అన్ని.